హాయ్, నమస్తే, welcome back to Meetho Nadhoka Chinna Mata. గారెలు వేసుకోవడం చాలా సింపుల్ అని అనుకుంటాం కానండి, పిండి కనుక సరిగా రుబ్బుకోకపోతే కనుక ఎలాంటి వారైనా సరే గారెలు వేయడంలో ఫెయిల్ అయిపోతారనమాట. మనం ఎప్పుడు గారెలు వేసినా స్మూత్గా నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోయే గారెలు వేసుకోవాలంటే చిన్న టిప్స్ని ఫాలో అవుతూ వేసుకుంటే కనుక మనం ఎప్పుడు చేసుకున్నా సరే ఈ ప్రాసెస్లో చేసుకుంటే కనుక గారెలు బ్రహ్మాండంగా వస్తాయండి. సో ఎప్పుడు కూడా మీరు ఫెయిల్ అయిపోరు. నేను మా ఇంట్లో ఈ గారెలను ఎలా ప్రిపేర్ చేస్తానో చూపిస్తాను. నేను నైట్ పడుకునే ముందే ఈ మినపప్పును మినపగుళ్ళను నానబెట్టేసుకుంటానండి. ఇందులో నేను 1 నుంచి 2 గ్లాసుల వరకు మినపప్పును తీసుకొని అందులో కొద్దిగా మెంతులు వేసుకొని నైట్ అంతా నానబెట్టుకుని మార్నింగ్ లేచినప్పుడు శుభ్రంగా వాష్ చేసుకొని క్లీన్ చేసుకున్న తర్వాత దాన్ని ఇలా గ్రైండర్లో వేసుకుని రుబ్బుకుంటానన్నమాట. ఇలా రుబ్బుకున్న తర్వాత ఫస్ట్ వాటర్ ఏమీ యాడ్ చేయకుండానే పిండిని ఇక్కడ చూపిస్తున్న విధంగా గట్టిగా ఫస్ట్ రుబ్బేసుకుంటానండి. ఇలా రుబ్బుకున్న తర్వాత ఒక చిన్న గ్లాస్తో వాటర్ తీసుకుని, మరీ ఎక్కువగా కాకుండా చిన్న గ్లాస్తోనే వాటర్ తీసుకుని ఆ గ్లాస్తో వాటర్ కొంచెం కొంచెం పోసుకుంటూ పిండి కొంచెం గట్టిగానే ఉంటుంది, అలాగే పువ్వులాగా మెత్తగా వస్తుందన్నమాట. ఈ కన్సిస్టెన్సీలో నేను పిండిని రుబ్బుకునండి పక్కకు తీసుకుంటానన్నమాట. ఇలా పక్కకు తీసుకున్న పిండిలోకి 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల వరకు రైస్ ఫ్లోర్ ఉంటుంది కదండి, మనం పిండి వంటల కోసం ఆడించి ఇంట్లో పెట్టుకున్నది, అదొక 3 టేబుల్ స్పూన్లు వేసుకున్నాను. ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి సాల్ట్ వేసుకుని ఈ పిండి అంతా కూడా కలిపే వరకు మనం బాగా మెత్తగా కలుపుకోవాలండి. మొత్తం వరిపిండి ఎక్కడ ముద్దలుగా కానీ ఉండలుగా కానీ లేకుండా మొత్తం మినప్పిండి అంతా స్ప్రెడ్ అయ్యే వరకు కూడా మనం ఈ పిండిని కలుపుకుంటూ ఉండాలి. సో చూసారు కదా, పిండిని ఇలా కనుక మనం కలుపుకుంటే కనుక పైన క్రంచీగా లోపల చాలా స్మూత్గా వస్తాయన్నమాట. ఇప్పుడు పిండి కలుపుకోవడం అయింది కదా, ఇప్పుడు కొంచెం నేను వాటర్ని తీసుకుంటున్నానండి. మనం అస్తమాట ఆయిల్ని కానీ పేపర్ని కానీ పెట్టుకోని అవసరం లేదు. కొద్దిగా వాటర్ తీసుకుని కొద్దిగా పిండి ముద్దను తీసుకుని ఇలా బౌల్లో చుట్టుకునండి. మధ్యలో వేలుతో ఒక హోల్ పెట్టుకుని ప్రీ హీట్ చేసుకున్న ఆయిల్లోకి ఒక్కొక్క గారె చొప్పున నేను వేసుకుంటానన్నమాట. ఇలా వేసుకున్న ఈ గారెలను బోత్ సైడ్స్ మంచి గోల్డ్ కలర్ వచ్చే వరకు కూడా మనం వేయించుకుంటే సరిపోతుందండి. దీనికి మనం ఎక్కువ సమయం పట్టదు, అలాగే పెద్దగా ఏమి కష్టపడిన అవసరం లేదండి. పిండి రుబ్బుకుంటే చాలండి, గారెలు ఈజీగా వేసుకోవచ్చు అనమాట. సో చూసారు కదా, ఇక్కడ గారెలు అనేది మంచిగా పొంగడంతో పాటు మంచి కలర్ కూడా వచ్చాయి అనమాట. సో ఫైనల్గా మిగతా పిండితో కూడా గారెలన్నీ వేసుకోవడం జరిగింది. కొత్తగా వంట చేసే వాళ్ళు కూడా చూస్తే ఈజీగా మనం గారెలను ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. సో ఫైనల్గా మనది గారెల రెసిపీ అయితే అయిపోయిందండి. దీన్ని కొబ్బరి చట్నీతో కానీ పల్లి చట్నీతో కానీ సర్వ్ చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది.
మీరు ఈసారి మీ ఇంట్లో గారెలు వేసినప్పుడు ఒకసారి ఇలా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. And thank you so much for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక మర్చిపోకుండా ఒక లైక్ చేయండి. అలాగే నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you so much.